డిప్యూటీ మేయర్ ఎన్ని సందర్భంగా మొత్తం యాభై నాలుగు మందిలో ఒక రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది అందరూ కూడా వైఎస్ఆర్ సిపి బీ ఫామ్ మీద వైఎస్ఆర్సీబీ సిమ్ఎల్ మీద తెలిసినటువంటి వ్యక్తులే కాబట్టి డిప్యూటీ మేయర్ కి సంబంధించి వైఎస్ఆర్ సిపి బీ ఫామ్ ఇచ్చినటువంటి ధర్మిలా గారికి ఓటు వేయమని చెప్పి కార్పొరేటర్లు కార్పొరేటర్లందరికీ కూడా విప్పు జారీ చేయడం జరిగింది అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పును దగ్గరించి మా వైఎస్ఆర్ సిబి క్యాండిడేట్ కాకుండా మాకు అపోజిషన్ గా నిలబడినటువంటి వ్యక్తికి ఓటు కూడా జరిగింది ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్ హాజరు కావడం కూడా జరిగింది గైర్ హాజరు అయినా కూడా విప్తించినట్టు జరిగింది విప్పులో మనం తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్ సిబి బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయడం చెప్తాం కాబట్టి గైర్ హాజరైన కానీ అలానే మా వైఎస్ఆర్ సిబి బీఫామ్ ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాకుండా ఇంకొకరికి ఓటు వేసినటువంటి నలభై మందికి కానీ మొత్తం నలభై రెండు మంది కూడా ఈ వింపుని ధిక్కరించారు కాబట్టి వారందరి కూడా అనర్హతగా అర్హులు చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈ రోజు రెసైడింగ్ ఆఫీస్ అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందాం తప్పకుండా నమ్మకం ఉంది జేసీ గారు ఒక రేషన్ ఇస్తారు వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు కార్పొరేటర్ మినిషన్ కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ కనుక మా ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకెళ్లన్న దాని మీద కూడా ఒక ఆలోచన రావడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరిగింది ఒకవేళ వీటన్నిటిని చేస్తూనే ప్రజాక్షేత్రంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియ తెలియజేసేదానికి రాబోయే రోజుల్లో ముందుకెళ్లడం కూడా జరుగుతుంది